హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే Carrot rice అనమాట. క్యారెట్ టొమాటో రైస్ అనొచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్యారెట్ తినరు కదా చాలామంది పిల్లలు, మా ఇంట్లో పిల్లలైతే తినరు. అందుకే నేను వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టాను అనమాట. ఇష్టంగా తిన్నారు, మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ట్రై చేయండి, ఓకేనా? వీడియోలో చూపించిన విధంగా. ఇంకా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇంకా మిగిలిన ఉల్లిపాయలు వేరే రెసిపీ కోసం వాడుతున్నాను అనమాట. ఇంకా క్యారెట్ మాత్రం రెండు, టొమాటోస్ రెండు సరిపోతాయి. ముందుగా అయితే క్యారెట్ని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని అది నలిగిన తర్వాత టొమాటో కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా, ఓకేనా? ఈ రెండు కలిపి మిక్సీ పట్టుకుంటే మన రెసిపీకి ఈజీగా ఉంటుంది. ఇలా ఉంటే మన వాళ్ళ క్యారెట్ వేసామని తెలియకుండా తినగలుగుతారు, ఓకేనా? ఫ్లేవర్ మాత్రం చాలా చాలా బాగుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా? ముందుగా పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఇలాంటి రైస్ ఐటమ్స్ కోసం నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది యమ్మీగా. నెయ్యితో పాటు ఆయిల్ కూడా వేస్తున్నాను. వన్ స్పూన్ నెయ్యి, ఆయిల్ త్రీ స్పూన్స్, ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే నేను వన్ గ్లాస్ రైస్ మాత్రమే చేస్తున్నాను కాబట్టి, ఓకేనా? చూపిస్తున్నాను కదా, ఆయిల్ హీట్ అయింది. ఇంకా నెయ్యి ప్లస్ ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి వీలున్న మసాలా దినుసులు వేసుకోండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి. నేను చెక్క, లవంగ, యాలుకలు, అనాస పువ్వు వేసుకున్నాను అనమాట. వాటితో పాటు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి. అవి ఈ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా పట్టుకోండి, టేస్ట్ డబుల్ అవుతుంది. ఎప్పుడు చెప్పే విషయమే. ఒక వన్ స్పూన్ దాకా వేసుకొని చక్కగా కొత్తిమీర పుదీనా వేసుకొని దాంతోపాటు ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత అల్లం పేస్ట్, ఓకేనా? ఆ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ చక్కగా పచ్చివాసన పోతుంది. లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుందాము. అప్పుడు అది బాగా ఫ్రై అయినట్టు అవుతుందన్నమాట. టెన్ మినిట్స్కి ఇలా ఉంటుంది టెక్స్చరు. ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పసుపు పావు స్పూన్ వేసుకున్నాను. క్యారెట్ కాస్త స్వీట్గా ఉంటుంది కాబట్టి దాన్ని కట్ చేయడం కోసము కారం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. కరెక్ట్గా వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు, మరి స్పైస్ ఎక్కువైపోతుంది. నేను పచ్చిమిర్చి కూడా వేయట్లేదు, అందుకోసమే కారం కూడా వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము, ఎందుకంటే కారం పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇలా ఉన్న తర్వాత దీనిలో నేను పాలు వేసుకుంటున్నాను. పాలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, నేను టేస్ట్ కోసం వేసుకుంటున్నాను, ఓకేనా? వేసుకోకపోయినా ఇబ్బంది లేదు.
ఓకేనా? ఇంకా పాలు కూడా ఒక టీ గ్లాస్ మాత్రమే వేసుకున్నాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఆ పాలు కూడా దగ్గర పడేంతసేపు ఉడికించుకుందాము. ఉప్పు లైట్గా వేసుకున్నాను, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్కి ఉప్పు పడితే కొద్దిగా బాగుంటుంది. అంటే మనం వేసే రైస్ కోసం మళ్ళీ వేసుకోవాలి. మనం వేసిన పేస్ట్ మొత్తం రెడీ అవ్వడం కోసం కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా వస్తుంది ఇంకా. ఓకేనా? తగినన్ని వాటర్ వేసుకోండి. నేను వన్ గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఎప్పుడూ చెప్తూనే ఉంటాను కదా, పాత బియ్యం అయితే రెండు గ్లాసులు, కొత్త బియ్యం అయితే ఒక గ్లాసు వాటర్, గ్లాస్కి రెండు గ్లాసులు, కొత్త బియ్యం అయితే గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతాయి. ఇంకా ఉప్పు రైస్కి సరిపడా తగినంత వన్ స్పూన్ అంత వేసేసుకుంటున్నాను. వేసుకొని అది మనకి బాగా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మా బాగా మరిగితే మన రైస్ అనేది వేసేసుకోవాలి. వేసుకుంటే అప్పుడు చక్కగా రెడీ అవుతుంది మన Carrot rice అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ రైస్ నాకు ఉడికిన వెంట అదే రైస్ రెడీ అయిపోయిన వెంటనే కాస్త ముద్దగా అనిపించింది. కొద్దిగా చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చిందనమాట. ఇదిగోండి బియ్యం కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మనకి బుడగ.